ముందుగా మహిళామణులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నేను చెప్పబోయే అంశం కవిత ఆమె బహుభుజి, రచన బి స్వాతి కరుణాకర్. నేటి సమాజంలో ఆమె బహుభుజి, సృష్టికి ఆధార రూపిణి, సంస్కృతి సాంప్రదాయాలకు మూలదాయిని, నేర్పు ఓర్పు సహన త్యాగాలకు ధరణి స్వరూపిణి, అష్టలక్ష్మి ప్రదాయిని, కుటుంబానికి మార్గనిర్దేశిని, ఇంటా బయట బాధ్యతలను సక్రమంగా మోస్తున్న పవిత్రమాలిని, అన్ని రంగాల్లో అగ్రగామిగా ప్రజ్వలిస్తున్న తేజస్విని, అసాధ్యాలన్నింటినీ నిపుణతతో సుసాధ్యాలుగా మార్చుకుంటున్న క్రాంతిదర్శిని, అవాంతరాలు ఎన్ని ఎదురైనా తడబడక ధైర్యంగా ముందుకు సాగిపోతున్న చక్రిని, పలు బంధాలలో అనుబంధాలలో తన పాత్రకు జీవం పోస్తున్న మహిమాన్విత రమణి, తరుణి దైవస్వరూపిణి, ఆదరిస్తే జగతికి ప్రగతిదాయిని, అనాదరిస్తే ఆమె మారుతుంది ప్రచండ కాళికారూపిణి. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.